ఒక పక్క వర్షం పడుతూనే ఉంటుంది. కానీ అదొక రకమైన ఆనందం కోసం పానీపూరి తింటూ ఉంటారు. లేకపోతే మొ వర్షంలోనే కాలుస్తూనే ఉంటారు. మొక్కజొన్న కంకులు తింటూ ఉంటారు. ఆహ్, ఇంకేదో ఫుడ్ బ్రెడ్ ఆమ్లెట్ అని అవని ఇవని తింటూ ఉంటారు. అలా తినటం అసలు మంచిదే అంటారా?
అది అస్సలు మంచిది కాదు. అది చెప్తే ఈగలు చెప్పాంగా ఆషాఢ మాసం ఇప్పుడు ఎండలో ఈగలు ఉండవు, కానీ ఎండ పోయిందంటే ఫస్ట్ వచ్చేది ఈగలే. ఈగలు దోమలు వస్తాయి. అవి ఇవి ఎంత వాళ్ళు చాలా భద్రంగా కాదు అద్దాల పెట్టెలో పెట్టామని అంటున్నా కూడా వాళ్ళు తీసినప్పుడల్లా కూడా ఏదో ఒకటి వెళ్తాయి. ఇంకొకటి ఏంటంటే పానీపూరి అనేది అది చెప్తున్నాను, ఆ పానీపూరి ఉత్త పూరీలు దొరుకుతాయి, ఆ వాటర్ తయారు చేసుకునే పౌడర్ కూడా దొరుకుతుంది. అది తెచ్చి ఇంట్లో చేసి పెట్టిన రోజులు ఉన్నాయి మా ఇంట్లో. పిల్లల్ని ఇష్టాలు మనం ఆపలేము, అది వద్దంటూనే చేసి పెట్టాలి అంతే ఏదో రకంగా వాళ్ళకి. అయితే అది బయట వాళ్ళకి అదే ఇష్టం అని అంటున్నప్పుడు అదేదో మనం ఇంట్లో ప్లాన్ చేసి వాళ్ళకి పెడితే అది ఆరోగ్యం కొంచెం కొంత కాబట్టి కొంత ఆరోగ్యం. ఆ పానీపూరీలు ఆ పూరీల ప్యాకెట్ దొరుకుతుంది, అవి తెచ్చుకుని ఇది నేను నేను చేశాను రెండు మూడు సార్లు మా మా మనవరాళ్ళ కోసం. ఎందుకంటే అది జస్ట్ ఎంతో ప్యాకెట్, అందులోనే చేసినవి ఉంటాయి, అప్పటికప్పుడు వేయించడం, అందులోనే అన్ని వేయాల్సిన వేసేసి వాళ్ళకి ఆ వాటరు వాటర్లో కలిపేయడం, అది అవన్నీ చేసేస్తే హ్యాపీ అయిపోయారు. అంటే నేను అనేది కొంచెం మనం టైం తీసుకోవాలి.
హ్మ్.
ఇంకా మీరు అన్నట్టు ఆ బ్రెడ్ ఆమ్లెట్ అవన్నీ కూడా చాలా, అంటే రెస్టారెంట్లో తిన్నా మన ఎదురుండా అందంగా వాళ్ళు సర్వ్ చేయడంలో అందంగా పెడతారు వాళ్ళు, ఆ ప్రదేశం అందంగా ఉంటుంది. కానీ స్ట్రీట్ ఫుడ్ అయినా అదైనా ఎవరో చేస్తే మన ప్లేట్లోకి వస్తుంది. అక్కడ చేస్తున్న వాళ్ళు ఎలా ఉంటారో, ఏ వారు ఏ రకమైన ఆరోగ్య సూత్రాలు చేస్తున్నారో మనకు తెలియదు, అసలు స్నానాలు చేస్తున్నారో కూడా తెలియదు. అంటే నేను ఇదంటే మనం అంత డీప్గా ఆలోచిస్తారా అంటారు మీరు. మనం ఇంత మంచిగా నీట్గా తయారయ్యి, మనం శుభ్రంగా తయారయ్యి, ఎవరు చేసిన ఎలా పడితే అలా చేస్తే మనం తింటున్నామంటే అది అందంగా ప్లేట్లోకి వచ్చేసి సరిపోదు కదా. ఎంత హైజీన్గా ఉంటే తప్ప ఇంట్లో ఇంత ఆరోగ్యంగా ఉంటావు. ఆ బయటకు వెళ్ళిన బయట ఫుడ్ తిన్నాక కొంతమందికి వామిటింగ్స్ అయ్యి అడ్మిట్ అయిన రోజు అడ్మిట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో కూడా కొంతమంది భోజనాలకు వెళ్తే అక్కడ వాళ్ళకి తేడాలు చేసిన వింటూ ఉంటాం మనం. ఇవన్నీ ఎందువల్ల వస్తాయి? ఇప్పుడు రా మధ్యాహ్నం ఏదో వాళ్ళు చేయాలంటే ఇది మన చాట్స్ చాట్ చాట్ సెక్షన్ పెడతారు కదా, అందులో ఈ మన కట్లెట్ అవి చేయాలంటే ఆ శనగలు ఎప్పుడు పొద్దున ఉడకబెట్టి పెడతారు వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు.
హ్మ్.
అంటే ఆ టైం టైం దాటిపోతే ఆహారం విషం అయిపోతుంది ఎప్పుడైనా సరే. నిలవని రాత్రి అందుకే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ దాన్ని వేడి చేసి అది తినడానికి లేదు. ఎన్నో విన్నాం, బిర్యానీ రాత్రి మిగిలిన బిర్యానీ పొద్దున వేడి చేసి బాక్స్లో పట్టుకెళ్ళి స్కూల్లో తింటే ఆ పిల్లకి ఏదో అయిందని. అంటే వాటి టైం దాటిపోతే ఆ అమృతం కూడా విషం అయిపోతుంది. అందుకోసం ఎప్పుడు కూడా వేడివేడిగా చేసి తినాలి, ఫ్రెష్గా చేసి తినాలంటే ఇంటిని మించింది లేదు. వాటి ఇంట్లో అమ్మ అయితే టైం టు టైం పెడుతుంది, ఈ టైంకి తినాలి, ఈ టైంకి తినాలని. ఆ రకమైన టైం టేబుల్ పెట్టుకోవడానికి అమ్మ కష్టపడాల్సిందే, నాన్న నియంత్రించాల్సిందే, ఇలా ఉండాలి ఇలా ఉండాలని పిల్లలకి.
కానీ ఆహ్, ఇప్పుడు మీరు చెప్పినట్టే ఈ జనరేషన్‌లో అందరూ కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయి ఇన్స్టెంట్ ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మనం డీమార్ట్కి వెళ్ళినా లేకపోతే రత్నదీప్కో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇన్స్టెంట్గా పరోటా పరోటా మేకింగ్ కావచ్చు, చపాతీ మేకింగ్ కావచ్చు, అవి జస్ట్ అలా వేసి ఆయిల్ వేసి కాలిస్తే అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. బట్ అవి కూడా ఎంతవరకు మనకి
అసలు అవి అన్నీ కూడా ఎవరి కోసం అమ్మ? వెస్ట్రన్ కంట్రీస్లో వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళ టైం ఉండదు. ఆ టైం ఉండని ఇప్పుడు ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు, చాలా అసలు టైం ఉండని వాళ్ళు ఉంటారు. అది నిజంగా చెప్పండి, వాళ్ళ కోసం ఏదో అరేంజ్ చేశారు. వాళ్ళు సాటర్డే సండేస్ తప్పితే వాళ్ళు వండుకోవడానికి టైం ఉండదు. ఏదో భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకొచ్చే వాళ్ళకి ఇద్దరికి ఓపికలు ఉండవు కాబట్టి ఆ టైంకి ఏదో ఓవెన్లో పెట్టుకుని దాన్ని ఏదో చేసుకుని తినేదానికి అది అది ఎంతవరకు అది వాళ్ళ వరకు అది ఓకే, అది కూడా కరెక్ట్ కాదు, కానీ తప్పని పరిస్థితి. అందుకే మన అవసరాన్ని బట్టి వాళ్ళు తయారు చేస్తున్నారు అలాగా. కానీ అది ఏం చేస్తున్నారు, అది ఏదో కొత్త వెరైటీ అనుకుని అది కూడా తెచ్చి ఇళ్లలో ప్రయోగిస్తున్నారు.
ఆ మాత్రం చేయడానికి కూడా మనుషులు ముందుకు రాలేకపోతున్నారు.
ఇప్పుడు ఇది చపాతీ మనం ఒత్తిన దానికి ఆ పూరి ప్రెస్లో పెట్టి నొక్కిన దానికి తేడా లేదా అంటే అది ఫుల్ పుల్కాలు ఊరికే పని మీద మనం చేసేస్తాం. దానికి కూడా ఇది పుల్కా మేకర్ వచ్చింది కదా, రోటీ మేకర్. అంటే ఇలా ఎలా చేస్తున్నారంటే రకరకాల ఐటమ్స్ వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండాలి, అవన్నీ మనం ఉపయోగించాలి, వాటి ద్వారా ఇంకా మనం కంఫర్ట్గా ఉండాలి అనుకుంటాం. కానీ ఆ కష్టపడే తత్వం పోయింది. ఇప్పుడు పిల్లలకి వెంటనే టక్కున మొబైల్ ఆర్డర్ చేస్తే ఇంటికి వచ్చేస్తుంది. ఆ రకమైన ఈజీనెస్కి ఉపయోగపడే మన పే పెద్దవాళ్ళు ఎలాగ అలవాటు పడిపోయారో అవి తినేయడం కూడా పిల్లలు అలాగే అలవాటు పడిపోతున్నారు. అందులో వాళ్ళకి చాయిస్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఏం తెప్పిస్తున్నావు అంటే అది అది కావాలి ఇది కావాలి, నెక్స్ట్ మాకు అదే కావాలంటే అదే తెప్పించాలి వాళ్ళకి. అందుకని పేరెంట్సే ఫస్ట్ వాళ్ళు కరెక్ట్గా ఉండి ఈ రకంగా వాళ్ళు డిజైన్ చేసుకోవాలి. మన ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి, మనం పిల్లలకి మనం ఏమి ఇస్తాం, ఆస్తి ఒకటే కాదు ఇవ్వాల్సిన, ఆరోగ్యం కూడా ఇవ్వాలి పిల్లలకి. ఇప్పుడు ఎక్కువ మంది cancer ఎందుకు వస్తుంది? ఈ నియమితమైన నిర్ణీత సమయాల్లో ఆహారం తీసుకోకపోవడం వల్ల వస్తుంది cancer. అది చాలామంది తెలియట్లేదు. అలాగే షుగరు, డయాబెటీస్, బీపీ ఉన్న వాళ్ళకి స్ట్రోక్స్ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే మెడిసిన్ సరిగ్గా వేసుకోకపోవడం. మెడిసిన్ సరిగ్గా వేసుకోకపోవడం రకరకాల కారణాలు చెప్తారు. ఆకలి అనిపించలేదు, తినలే తినలే కదా మందులు వేసుకోలేదు అంటారు. ఆకలి ఎందుకు వేయట్లేదు, తినది ఎందుకు అరగట్లేదు, ఇవన్నీ వెళ్తే మళ్ళీ ఇవే మనం మాట్లాడిన విషయాలే వస్తాయి. టైం వేళ దాటిన ఆహారం ఏది కూడా మనకి విషంలాగే పనిచేస్తుంది తప్పితే ఆహారంలో పనిచేయదు, ఆరోగ్యాన్ని ఇవ్వదు. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్వకాలంకి మనం తీసుకోవాల్సిన విషయాలు, పెద్దవాళ్ళ మాట చద్దన్నం మూట అంటారు కదా, అలాగా పెద్దలు నడిచిన దారిలో మనం నడిస్తే మెయిన్ ఆరోగ్యం కోసమే నడవాలి. మిగతా వాళ్ళలాగా ఛాందస భావాలు, మూఢ మూఢ మూఢనమ్మకాలు ఇటువంటి విషయాలు కాదు. కానీ అప్పుడు ఆ కాల దేశకాల మన పరిస్థితుల ప్రకారం ఆ టైంలో అలా ఉన్నారు. ఈ ఫెసిలిటీస్ లేవు, ఈ చదువులు లేవు, ఈ ఇంత డబ్బు లేదు అప్పుడు ఎవరి దగ్గర. అందుకని వాళ్ళు అంతా కూడా ఉన్నంతలోనే వాళ్ళు సర్దుకుని ఉన్నంతలో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళు ఉన్నారు. మనకేంటంటే మాట్లాడితే మెడికల్ ఇన్సూరెన్స్ చేసుకుంటున్నాం, వస్తే ఉన్నాయి సూపర్ స్టార్ హాస్పిటల్స్ ఉన్నాయి, బోల్డ్ వైద్యాలు ఉన్నాయి, ఇలా అనుకుంటా తప్పితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం హాస్పిటల్కి వెళ్ళకూడదు, వెళ్ళకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఈ రకమైన పందాలు ఆలోచించట్లేదు.